సో హాయ్ అండి, ఈరోజు మేము ఈ Jolo chip challenge చేస్తున్నాము. సో చాలా వీడియోస్ చూసాము, ఒక రేంజ్లో స్పైసీ ఉంటాయని అర్థమైంది. So let's try. ఈరోజు నాతో పాటు బలవడానికి మా ఆయన కూడా ఉన్నారు.
పనిలేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.
ఒక చిప్ ఉంది లోపల. సో ఇలా కనిపిస్తుంది.
విరిగిపోయింది, పట్టించుకోకండి. కారం తప్పే ఉన్నది.
సో నేను ఇది ట్రై చేస్తున్నా, మా హస్బెండ్ తింటున్నాడు.
మిరపకాయ,
గుంటూరు మిర్చి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పచ్చిమిరపకాయ, పచ్చిమిర్చి కారం.
కొంచెం తెలుస్తుంది, సో కొంచెమే తెలుస్తుంది, మరి అంత వీడియోలో చూపించినంత అయితే లేదు.
కొంచెమే తిన్నాం కదా. పెద్ద ముక్క నాది.
పెద్ద స్కెచ్చే.
స్వామి శరణయ్యప్ప.
నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు.
A few moments later.
మంటలేదా?
నన్ను అడుగుతారేంటి, నేను ఏమన్నా యేసు ప్రభువునా?
ఉంది, బాగుంది, బాగుంది.
ఎవడురా నువ్వు?
మనిషి కాదు.
2000 years later.
Okay, sweet. ఇప్పుడు టంక్ తెలుస్తుంది కారం.
One eternity later.
బాగుంది కారం.
చెమటలు పడుతున్నాయి లైట్గా.
చిన్న పట్టింది.
ఓకే, బేర్ చేయలేనంత కాదు, బట్ ఆటోమేటిక్గా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇక్కడ టచ్ అయింది మంట.
మండుతున్నట్టుంది.
స్వీట్ తింటావా?
సో యా, ఎక్స్పెక్ట్ చేసినంత ఉఫ్ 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 అనేటట్లయితే లేదు, బట్ కొంచెం స్పైసీనెస్ అయితే తెలుస్తుంది. అండ్ లైట్ కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి నాకైతే. నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
మా వాళ్ళకి బేసిక్గా కారం అంటే చచ్చేంత ఇష్టం అనమాట. నాకైతే కొంచెం తెలుస్తుంది. సిగ్గు కూడా స్వీట్ తింటా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక చిన్న కొత్త ప్రయత్నం చేశామన్నమాట. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూ ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And see in the next video. Tata, bye.
Bye.